దేవి.
ఆ బాబా వస్తున్నా బాబా.
అదేంటి దేవి, ఉత్తి ముందట్టుకొచ్చావు?
ఉన్న కూరంతా తాతకేసాను, నాకు కారంతో పెట్టాను బాబా. ఈ వ్యవసాయ పని అవసరం ఉంటుందా బాబా? ఫ్యాక్టరీ పనులకు వెళ్తే నాకు డబ్బులు వస్తాయి. ఇక్కడ వడ్డీలు రావట్లేదు, వడ్డీలు పెరిగిపోతున్నాయి.
ఊరుకోండి. ఈ సంవత్సరాలు వర్షాలు పడితే మన జీవితాలు మారిపోతాయి. దేవి, వర్షం పడుతుంది, వర్షం పడుతుంది దేవి, ఇంకా మన కష్టాలు తీరిపోయినట్టే.
కల్లు కల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లు పుడమే పాడగా, హరివిల్లు విత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
ఈసారి పంట బాగా పండుద్దని బాగా నమ్మకంగా ఉంది దేవి. ఈసారి పండక్కి కొత్త బట్టలు కొనుక్కుందాం.
నాన్న నాన్న, స్కూల్ యూనిఫామ్ వెనకాల చినిగిపోయింది నాన్న, అందరు ఎక్కిరిస్తున్నారు నాన్న.
మరి ఎందుకు తల్లి కుంటుతున్నావు?
ఏం చేయను, చెప్పు కూడా తెగిపోయింది నాన్న. అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా పిన్నిస్ పెట్టి పంపిస్తుంది, అదేమో నా కాలు గుచ్చుకుంటుంది నాన్న.
అలా పొలం గట్టు వైపు వెళ్ళేసి వద్దాం.
మా మంచి నాన్న.
ఈసారి పంట పండాక నీకు అన్ని కొత్తవి కొంటా, సరేనా?
ఎరా సంటేషు, వడ్డీ ఏది? నువ్వు నా అప్పు తీరుతావని నమ్మకం లేదురా, అంచేత ఈ ఎడ్లని తీసుకెళ్ళిపోతున్నాను.
పాదం కదలనంటుందా, ఎదురుగా ఏ మలుపుందో కాలం ముందే చూపందే. దూరం కరగనంటుందా, తన కలలుగా మెరిసే తళుకుల తీరం నిజమై నిలిచే నిమిషం కోసం గిసలను తరిమే ఉరుమే ప్రేమంటే.
ఈసారి పంట బాగానే పండిందిరా. ఆ మిగతా మూడు పంటల నుంచి ఏం లేదు కానీ ఈసారి బాగానే వస్తాయి అనుకుంటా డబ్బులు.
మీరు చెప్పిన రేటుకి ఎవరు కొనరు ఇక్కడ. అమ్మితే అమ్మండి, అదే మీ సావు మీరు సావండి.
ఈ దళారులు మన జీవితాన్ని నాశనం చేస్తున్నారా.
సంటేష్, ఎక్కడికి వెళ్తున్నారా?
పొద్దున్నుంచి ఏం తినలేదు కదరా, బాగా ఆకలిగా ఉంది. అటు వెళ్ళి ఏమన్నా తినేసి వస్తారా?
నేను వస్తాను నాన్న నీతో.
నువ్వు నాతో రాకూడదు, నా తల్లి కదా, ఇక్కడే ఉండు, అమ్మని జాగ్రత్తగా చూసుకో.
కడసారిది వీడ్కోలు కన్నీటితో మా చేవ్రాలు, అడవి చెట్లను పావురాళ్లను కలలోనైనా కనగలమా?
చంటేసి చచ్చిపోయాడు.
ఆశలు సమాధి చేస్తూ బంధాలను బలి చేస్తూ ప్రాణాలే విడిచి సాగే పయనమిది.
అయ్యో బావా, పంతా పంతా అని పానం మీద తెచ్చుకున్నావే. వ్యవసాయం చేసి ఏం బాగుపడ్డావు? ఇంత చేసిన ఏముంది అయ్యా?
నాన్న లే నాన్న, నాన్న అమ్మ లే అమ్మ, నాకు కొత్త బట్టలు వద్దు, ఏమి వద్దాం నాన్న. నేనమ్మా, నువ్వైనా చెప్పవా మా నాన్నకి లేవుమని? నువ్వంటే మా నాన్నకి చాలా ఇష్టం.